హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు నేను ఎంతో రుచికరమైన వేరుశనగకాయల పచ్చడిని ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ పచ్చడి ఇడ్లీలో కానీ, దోశలో కానీ, ఉప్మాలో కానీ, టిఫిన్స్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ చట్నీ మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత పల్లీలు, పుట్నాల పప్పును యాడ్ చేసుకోవాలండి. నేను పల్లీలు ఒక మూడు టేబుల్ స్పూన్లు తీసుకున్నానండి. పుట్నాల పప్పు ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఇవి రెండు కూడా ఈ ఆయిల్లో వేసుకోవాలి. వేసుకొని ఇవి బాగా వేయించేసుకోవాలండి. ఈ పచ్చడి దోశల్లో కానీ, ఇడ్లీల్లో కానీ, టిఫిన్స్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఇందులోనే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా వేయించేసుకుందామండి. ఇందులోనే అర టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. కొంచెం చింతపండును కూడా యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ కూడా బాగా వేయించేసుకుందాము. ఈ పల్లీల చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఇలా ప్రిపేర్ చేసుకుంటే ఇడ్లీలో కానీ దోశల్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక నిమిషం అలా వేయించేసుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, పల్లీలు బాగా వేగిపోయాయండి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవన్నీ కూడా బాగా చల్లారనివ్వాలండి. పల్లీలు, పుట్నాల పప్పులు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు బాగా చల్లారిపోయాయండి. ఇప్పుడు అవన్నీ కూడా నేను ఒక మిక్సీ పాత్రలోకి వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే తగినంత ఉప్పుని యాడ్ చేసుకోవాలి. చాలా సింపుల్గా ఈ చట్నీని మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. కొంచెం త సాల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి.
ఇప్పుడు పచ్చడిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ పచ్చడిని మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఈ చట్నీని ఒక బౌల్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు మనం ఈ చట్నీని మనం పోపు పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం ఇందులోనే తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును యాడ్ చేస్తున్నానండి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. ఇందులోనే కడిగి పెట్టుకున్న కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు ఎండుమిర్చిని యాడ్ చేస్తున్నానండి. సన్నగా కట్ చేసుకొని ఎండుమిర్చిని యాడ్ చేసుకున్న తర్వాత ఈ పోపుని బాగా వేయించేసుకోవాలండి. పోపు బాగా వేగిపోయిందండి. మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపునంతా కూడా చట్నీలోకి వేసేసుకుందాము. ఇప్పుడు ఈ పోపుని చట్నీలోకి వేసేసుకుందామండి. అంతే, ఎంతో రుచికరమైన వేరుశనక్కాయల పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ పచ్చడి ఇడ్లీలో కానీ దోశలో కానీ ఉప్మాలో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఇలాగే ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.